Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు రెసిపీ పెద్దవాళ్లే కాదండి, చిన్న పిల్లలు కూడా చేయొచ్చు. ఎందుకు అలా అంటున్నానంటే స్టవ్ వెలిగించుకునే పని లేకుండా ఈజీగా ఇలా బిస్కెట్ రోల్ చేయొచ్చండి. స్పెషల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మన దగ్గర 2 ఓరియో బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయనుకోండి. ఫ్రెండ్స్ వస్తున్నారు, గెస్ట్లు వస్తున్నారు, వాళ్ళకి బిస్కెట్లే సర్వ్ చేస్తే ఏం బాగుంటుంది? కొంచెం స్పెషల్గా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, కొంచెం వెరైటీగా స్పెషల్గా అనిపిస్తుంది. ఏం లేదండి, ఇలా బిస్కెట్స్ని ఓపెన్ చేసి దానిలో ఉన్న క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా సపరేట్ చేయండి. మీకు ఒకవేళ రావట్లేదంటే ఇలా నైఫ్తో కానీ స్పూన్తో కానీ సపరేట్ చేయొచ్చు. ఈ విధంగా క్రీమ్ మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకొని బిస్కెట్స్ని ఇలా విడిగా ఉంచి వీటిని గ్రైండింగ్ జార్లో వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ బిస్కెట్ పౌడర్లో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది. 1 table spoon sugar powder add చేసుకోండి. అలాగే 1 table spoon milk powder add చేసుకోండి, ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి పూర్తిగా ఆప్షనల్, వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కలిపిన తర్వాత దీనిలో కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ ఈ బిస్కెట్ పౌడర్ అనేది లూజ్ అయిపోకుండా మనకి పిండి ముద్దలాగా రెడీ అవ్వాలి. చాలా తక్కువ పాలు పడతాయి, ఎక్కువ ఒకేసారి యాడ్ చేయకండి, లూజ్ అయిపోతుంది. చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మెత్తడి పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ క్రీమ్ని కలెక్ట్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం నట్స్ యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఇవి కర్బూజా పప్పు ఉన్నాయి, అలాగే జీడిపప్పు, పిస్తా పప్పు సన్నగా తరిగిన ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే 2 table spoon milk powder add చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. దీని లోపల స్టఫింగ్ అనేది మనకి ఇలా ఇది రెడీ అయిపోతుంది. అంటే అచ్చం క్రీమ్ లాగే కాకుండా ఇలా నట్స్ కూడా ఉంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా దీన్ని కూడా గట్టిగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ ఫాయిల్ పేపర్ కానీ తీసుకొని దీన్ని ఈ బిస్కెట్ పౌడర్ ముద్దని ఇలా పెట్టేసి చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. కర్రకేమి అంటుకోదు. స్క్వేర్ షేప్లోకి వచ్చేటట్లుగా, అంటే పలకగా వచ్చేటట్లుగా సాధ్యమైనంత వరకు రోల్ చేసుకోండి. ఎడ్జెస్ అనేవి ఈ విధంగా కట్ చేసుకొని వాటిని మళ్ళీ బాల్లాగా చేసి ఇలా పక్కన అటాచ్ చేసి రోల్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి ఎక్కడ వేస్ట్ కాకుండా ఆ రోల్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇలా స్క్వేర్ షేప్లోకి రోల్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది కొంచెం పొడి పొడిగా ఉంది కదా, ఈ క్రీమ్ మిక్స్లో కొంచెం పాలు వేసుకొని ఇలా కొంచెం ముద్దలాగా చేసుకొని ఈ బిస్కెట్ పైన అక్కడ కొంచెం అక్కడ కొంచెం పెట్టేయండి. అలా మనం అప్లై చేసేటప్పుడు అడుగున రోల్ చేసిన బిస్కెట్ అనేది ఊడిపోయి వచ్చే ప్రమాదం ఉంటుంది. ఆ తర్వాత దీనిపైన కూడా ఒక బటర్ పేపర్ పెట్టి ఈవెన్గా బిస్కెట్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్లుగా చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి, బిస్కెట్ కానీ క్రీమ్ కానీ మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదు. ఆ తర్వాత చక్కగా ఇలాగా రౌండ్గా రోల్ చేసుకోండి, ఎక్కడ అంటుకోదు, ఈజీగానే ఊడొస్తుంది. ఎక్కడ అంటుకోదండి, ఈజీగానే ఊడొచ్చేస్తుంది. బటర్ పేపర్కి ఇలా నీట్గా రౌండ్గా రోల్ చేసుకోండి.
ఇలా మొత్తం రోల్ చేసిన తర్వాత దీన్ని డీప్ ఫ్రీజర్లో ఒక 2 అవర్స్ పెట్టండి, గట్టిగా అయిపోతుంది. చూడండి, ఒక 2 అవర్స్ తర్వాత గట్టిగా అయిపోయింది కదా. ఇది మనకి సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. ముందే మీరు కట్ చేసి పెట్టకండి, గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి సర్వ్ చేసే ముందు మాత్రమే ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలా కట్ చేసి సర్వ్ చేసుకోండి. చూడండి, లోపల సర్కిల్స్ అనేవి క్రీము బిస్కెట్ లేయర్ ఎంత చక్కగా ఉందో, డిఫరెంట్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది. అలాగే మనం బిస్కెట్సే సర్వ్ చేసాం కానీ బిస్కెట్లా కాకుండా ఇలా సర్వ్ చేసి చూడండి, చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా బాగా నచ్చుతుంది, మీ పిల్లలు కూడా బాగా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎలా అనిపించింది ఈ వీడియో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం Renuka వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.